హలో హాయ్, ఎలా ఉన్నారు? Welcome to the channel. మా అపార్ట్మెంట్లో గణపతి టెంపుల్ కట్టారు కదా, కట్టిన తర్వాత నలభై ఎనిమిది రోజుల తర్వాత మండలం పూజ చేశారు. ఆ విశేషాలు ఎలా జరిగాయో చూడండి మీ కళ్ళతోటే. మీరు సేమ్ వినాయకుడిని ప్రతిష్టాపించిన తర్వాత ఎలాగ జరిగిందో అవన్నీ మళ్ళీ ఈ సేమ్ అదే పద్ధతిలో ఒకే విధంగా మళ్ళీ అన్నీ చేశారు. ఇరవై ఒక్క కలశాలు మళ్ళా పెట్టారు చూడండి. ఇవన్నీ ఇరవై ఒక్క కలశాల డెకరేషన్ ఎంత చూడ చక్కగా ఉన్నాయంటే అవి అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను. మొత్తం ఇరవై ఒక్క కలశాలలో ఒకటి పెద్ద కలశం ఉంది చూడండి. ఎంత ముద్దుగా రెడీ చేశాడంటే దాన్ని అయ్యగారు అంత ముద్దుగా తీర్చిదిద్దాడు. దాన్ని చూస్తుంటే అసలు రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. ఈ కలశం ఎవరు ఎత్తుకుంటారో కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులు, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది చూడండి, దాటి పక్కల మళ్ళీ ఫస్ట్ రోలో ఐదు కలశాలు పెట్టారు. ఒకటి పెద్ద కలశం కింద మిగతా అన్ని పెట్టేశారు. పక్కనే మా బుజ్జి గణపయ్యని కూడా ఎట్లా డెకరేషన్ చేసిరో చూడండి మీరే. అసలు ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉన్నాడు. గుడిని కూడా చాలా మంచిగా అలంకరించారు ఆ రోజు. చాలా పూజ కూడా చాలా బాగా అయింది. అపార్ట్మెంట్లో నైవేద్యాలు అందరూ కలిసికట్టుగా తీసుకొని వచ్చారు దేవుడి కోసమని. ఈ ఈ రోజు మొత్తం హోమాలు చేస్తారు, హోమం చేస్తారు. మళ్ళీ ఈ కలశాలు మొత్తం అపార్ట్మెంట్ చుట్టుముట్టు అందరూ తీసుకొని పోయి తిప్పుకొని వచ్చి మళ్ళీ అందులో ఉన్న నీటిని ఆ దేవుడిపై పోస్తారు. సేమ్ దేవుని ఎట్లా ఎప్పుడు ప్రతిష్టాపించినప్పుడు ఎట్లా చేసిర్రో అలాగే ఈ ప్రాసెస్ అంతా మళ్ళా సేమ్ అలానే చేస్తారు. చూడండి, మీరే వీక్షించండి. ఇక్కడ అయ్యగారు చూడండి కొబ్బరికాయకి కలశంకి పూజ చేస్తున్నాడు ఇప్పుడు. తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత అందరూ ఆ కలశాలను తీసుకుంటారు. ఫస్ట్ పెద్ద కలశం తీసుకున్న తర్వాత మిగతా ఇరవై కలశాలను అందరూ తీసుకొని చే చేతిలో పట్టుకొని అందరూ గుడి చూ మా అపార్ట్మెంట్ చుట్టూ మొత్తం ప్రదక్షిణ చేసేసి వచ్చి చూడండి ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, అందరూ అపార్ట్మెంట్ చుట్టూ ప్రదక్షిణ చేసేసి వచ్చారు. వచ్చేసి ఈ ఇందులో ఉన్న నీటిని అన్నిటిని భగవంతుడి పైన పోసారు, మా బుజ్జి గణపయ్య పైన. తర్వాత పోసేసిన తర్వాత హోమం జరిగింది కదా, హోమం పూర్ణాహుతి చేశారు. చూడండి అందరూ ఒకటేసారి హోమం అయిన తర్వాత పూర్ణాహుతి కూడా చేసేసారు. చేసేసి అందరు అపార్ట్మెంట్లో అందరూ మంచిగా ఉండాలి, వర్షాలు బాగా పడాలి అని అందరూ బాగా కోరుకుంటున్నారు. తర్వాత ఇక ఈ ఇవన్నీ పెట్టేసి మొత్తం దేవుడి మీద చుట్టూ తిరుగుతున్నారు అందరూ ఆ కలశాలతో. తిరిగిన తర్వాత ఆ నీటిని దేవుడిపై పోస్తారు. మంగళ వాయిద్యాలతో అంత పూజ కూడా చాలా బాగా జరిగింది ఆ రోజు. ఇంకా చూడండి పెద్ద కలశం ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు అలంకరణ అయితే అసలు ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉంది. చూడండి, కలశాలు మోసిన వారికి అందరికీ అయ్యగారు కొబ్బరికాయతోటి దిష్టి తీస్తున్నాడు. తర్వాత ఆ కలశాలలో ఉన్న నీటిని అన్నిటిని దేవుడిపై పోసేసి పో దేవుడిపై పోసేస్తారు. ఫస్ట్ పెద్ద కలశంలోనే ఉన్న నీటిని దేవుడిపై పోసేశారు. చూడండి మీరే, అయ్యగారు అంతా దేవుడికి ఇప్పుడు అభిషేకం అదంతా చేసేస్తారు. చూడండి మీరు దగ్గరికి ఎంత దగ్గర వ్యూ చూడండి మీరు, అసలు ఎంత మంచిగా ఉందంటే రెండు కన్నులు కూడా మనకు సరిపోవు అసలు ఇలాంటివి చూడడానికి. ఇంకో చూడండి మొత్తం ఇప్పుడు ఆ స్వామీజీ మొత్తం ఇప్పుడు మన గణపయ్యకి అభిషేకం చేయడం చేస్తారు ఇప్పుడు. తర్వాత గణపయ్యని కూడా పాలతో అభిషేకిస్తున్నాడు, పంచామృతాలతో ఇప్పుడు మొత్తం అభిషేకం అలాగే చేస్తున్నాడు. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. పాలతోటి కూడా అభిషేకం అయిపోయింది. ఇప్పుడు చూడండి పెరుగుతోటి అభిషేకిస్తున్నాడు గణపయ్యకు. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. ఇప్పుడు నెయ్యితోటి అభిషేకిస్తున్నాడు గణపయ్యకు. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. ఇట్లా అన్ని అభిషేకం అయిపోయిన తర్వాత స్వామీజీ మళ్ళీ మొత్తం గణపతికి మొత్తం ఇట్లా అభిషేకం మొత్తం పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత హారతి ఇస్తాడు. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళా గణపయ్యని మొత్తం అలంకరణ చేస్తాడు. చూడండి మీరే అసలు ఎంత చూడ చక్కగా అనిపిస్తుందో ఇదంతా. ఇక అగరబత్తీలతోటి కూడా పూజ చేస్తుండు. ఇప్పుడు నెక్స్ట్ తర్వాత మీరే వీక్షించండి. హారతి కూడా ఇచ్చేస్తుండు చూడండి. ఇలా మొత్తం అభిషేకం అయిపోయిన తర్వాత మా బుజ్జి గణపయ్యకు అలంకరణ చేస్తారు. అలంకరణ చేసిన తర్వాత మీరే చూడండి ఎంత మంచిగా కనిపిస్తాడంటే రెండు కళ్ళు కూడా సరిపోవు మనకు అసలు చూడడానికి. ఇట్లా అభిషే అలంకరణ అయిపోయిన తర్వాత గణపయ్యకి దిష్టి తాగొద్దని అయ్యగారు మొత్తం గణపయ్యకి గుమ్మడికాయతోటి దిష్టి తీశారు. చూడండి అసలు ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉన్నాడు పూలతోటి అలంకరణ అయిన తర్వాత. జరిగిందండి మా బుజ్జి గణపయ్య మండలం పూజ.